జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులకు నమస్సులు. కాలము శక్తివంతమైనది. కాలం యొక్క మహిమ వర్ణింపజాలము. చంద్రగ్రహణం రోజున రామచంద్రానుగ్రహాన్ని పొందాడు హాలికుడైన పోతనామాత్యుడు. ఆ గ్రహణం వీడిన తరువాత ఆచారం ప్రకారం గోదావరి నదీ తీరానికి వెళ్ళి స్నానపానాదులు గావించి ఇసుక తిన్నెలపై కూర్చొని శివధ్యానం చేసుకుంటున్న వేళ ఒక గొప్ప దర్శనం కలిగింది. ఆ దర్శనానుభూతిని తన భాగవతంలో పోతనామాత్యుడు తెలియజేశాడు ఇలా: మదీయ పూర్వజన్మ సహస్ర సంచిత తపఃఫలంబున శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనా కుతూహలుండనై ఒక్క రాకాని శాకాలంబున సోమోపరాగంబుగని సజ్జనానుమతంబున అభ్రంక సుశుభ్ర సముత్తుంగ భంగయగు గంగ కుంచెని కృంకులిడి వెడలి మహనీయ మంజుల పులిన తలంబున మహేశ్వర ధ్యానంబు చేయుచు కించిదున్మీలిత లోచనుండనైయున్న ఎడ మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి వివిధ చెంగటనుండ ఒప్పువాడు చంద్రమండల సుధా సారంబు పోలిక మోమున చిరునవ్వు మొలచువాడు వల్లీయుత తమాల వసుమ తేజము భంగి బలువిల్లు మోపున పరగువాడు నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తల కలుగువాడు పుండరీక యుగము బోలు కన్నులవాడు పుండరీక యుగము బోలు కన్నులవాడు వెడదయురమువాడు విపుల భద్రమూర్తివాడు రాజముఖ్యుడొక్కరుడు నా కన్నుగవకెదుర కానబడియే రామా. ఆ దర్శనానుభూతి ఎలా ఉందంటే, మెరుగు చెంగటనుండ మేఘంబు కైవడి వివిధ చెంగటనున్న ఒప్పువాడు. ఒక మెరుపు ప్రక్కన మేఘం ఎలా ఉంటుందో ఒక స్త్రీమూర్తి ప్రక్కన తేజోవంతమైనటువంటి రూపంతో భాషిస్తున్నాడట ఒక దివ్యమూర్తి. చంద్రమండల సుధాసారంబు పోలిక మోమున చిరునవ్వు మొలచువాడు. నీలాకాశాన ఒక శరత్ పూర్ణిమ వెన్నెల ప్రకాశంలా శోభల తన వదనం మీద ముఖంపై చిరునవ్వలా మొలిచి ప్రకాశిస్తుందట, కాంతులీనుతుందట.
వల్లీయత వసుమతి జము భంగి బలు విల్లు మోపున పరుగువాడు. ఒక తమాల వృక్షాన్ని అల్లుకున్నటువంటి పూల తీగెలాగా తన భుజాన్ని అంటిపెట్టుకుని ధనుస్సు వ్రేలాడి ఉందట. నీల నగాగ్ర సన్నిహిత భాను నిభంగి ఘన కిరీటము తల కలుగువాడు. ఒక నల్లని పర్వతాగ్రం మీద ఉదయించినటువంటి భానునిలా, సూర్యునిలా నల్లని కుంతలములు కురులు కలిగినటువంటి ఆ శిరో శిరోభాగాన మణిమయమైన కిరీటం భాసిస్తుందట, ప్రకాశిస్తుందట సూర్యకాంతిలా, సూర్యప్రభల కాంతులేనుతుందట. అతడు ఎలా ఉన్నాడంటే పుండరీక యుగము బోలు కన్నులవాడు. సూర్యుని యొక్క కిరణాలకు వికసించినటువంటి శతపత్రాలతో శోభించినటువంటి తెల్లతామర దళం లాంటి నేత్రాలు కలిగి ఉన్నాడట. వెడద యురమువాడు విపుల భద్రమూర్తివాడు. విశాలమైన వక్షస్థలం కలిగి ఉన్నాడట. విపుల భద్రమూర్తివాడు, భద్రంగా ఈ లోకాన్ని రక్షించినటువంటి రూపం కలిగినటువంటి వాడట. రాజముఖ్యుడొక్కరుడు, ఎవరో రాజప్రముఖుల్లా కనిపించాడట. నా కన్నుగవకు ఎదుర కానబడియే, నా కన్నుదోయికి నా నేత్రాల ముందు దర్శనమివ్వటం జరిగింది ఆ దివ్యమూర్తి ఒక స్త్రీమూర్తితో కూడి. ఎవరో రాజప్రముఖులు అనుకున్నాడట పోతనామాత్యుడు మనస్సులో. వెంటనే పోతనా, నేను రాజప్రముఖుణ్ణి కాదయ్యా, రామచంద్రుణ్ణి అంటాడు ఆయన. ఆర్ద్రమైపోయింది చిత్తం. శివకేశవులకు అభేదమైనటువంటి దర్శనానుభూతిని పొందడం జరిగింది. అభేద దర్శనం సత్యం, అభేద దర్శనం జ్ఞానం కదా. అటువంటి అనుభవానుభూతిని పొందినటువంటి పోతనామాత్యుడు ముకుళిత హస్తుడై, రామా, ఆ తల్లితో, సీతమ్మ తల్లితో కూడి నీ దర్శన భాగ్యం కలిగింది, నేను ధన్యుణ్ణయ్యానని పరమానంద భరితుడవుతాడు. నన్ను ఇలా అనుగ్రహించావా తండ్రి అంటే రామచంద్ర ప్రభు అంటాడు, పోతన, మన్నామాంకితమ్ముగ శ్రీ మహాభాగవతమ్ము తెనుంగు సేయుము నీకు భవంబు తెగును. ఆ భాగవతాన్ని, వ్యాసకృతమైనటువంటి భాగవతాన్ని తినిగించవయ్యా, నీకు భవం తొలగుతుంది, మధురానుభవం కలుగుతుందని రామచంద్ర ప్రభు పోతనామాత్యుడికి అభయం ఇవ్వటం జరిగింది, వరం ఇవ్వటం జరిగింది. రామానుగ్రహం చేత, రాముని యొక్క దర్శన స్పర్శ చేత పోతన భాగవత ఫలాన్ని లోకానికి అందించటం జరిగింది. ఈ తెలుగు నేలపై మధురానుభూతిని కలుగు చేసినటువంటి పోతనామాత్యునికి ప్రణామాలు ఆచరిస్తూ శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి. ధన్యవాదములు.